Ugadi పండగ అన్నది ఎంతో పవిత్రమైనటువంటి పండగ. మనకి లిప్త కాలం దగ్గర నుంచి కూడా ఋషులు కాలాన్ని లెక్కపెట్టి ఆ కనురెప్ప కన్నా కూడా ముందు ఉన్నటువంటి కాలం విలిప్త దగ్గర మొదలుపెట్టి లిప్త ప్రధానం చేసి, అంటే కనురెప్ప పడేటటువంటి కాలాన్ని ప్రమాణంగా చేసుకుని అక్కడి నుంచి కాలాన్ని గణన చేస్తూ వచ్చారు. అందులో ఒక సంవత్సరం అన్నది అత్యంత ప్రధానమైనటువంటి ప్రమాణం. ఈ సంవత్సరం ప్రారంభ కాలంలో మనందరం కూడా తప్పకుండా చెయ్యవలసిన కర్తవ్యాలు ఏమున్నాయో వాటిని ఋషులు మనకి విధించి ఉన్నారు. అందులో ప్రధానమైనది ఏది అంటే అభ్యంగ స్నానం. తెల్లవారుజామున అంటే సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచి మనం తలంటి స్నానం అంటాం కదా తెలుగులో, అటువంటి స్నానం చెయ్యాలి. ఒళ్ళంతా కూడా తైలాభ్యంగము అంటారు. అంటే ఒంటికి నువ్వుల నూనె రాసుకుని తలస్నానం చేస్తారు. అలా నువ్వుల నూనె ఒంటికి అలదుకున్న కారణం చేత ఇంద్రియములన్నిటికీ కూడా బాగా పటుత్వం కలుగుతుంది అని. శరీరము లేకుండా అసలు మనిషి దేన్ని సాధించలేడు. ఏది సాధించాలన్నా శరీరము ఈశ్వరుడిచ్చినటువంటి గొప్ప ఉపకరణం. ఈ ఉపకరణం విషయంలో మనిషి తీసుకోవలసిన జాగ్రత్త, దీనిని ఏ పని చేయడానికైనా సమర్థవంతంగా, శక్తివంతంగా, అర్హతతో నిలబెట్టి ఉంచడం అన్నది సంవత్సర ప్రారంభంలోనే మన చేత అధ్యయనం చేయించారు. అందుకని అభ్యంగ స్నానంతో ప్రారంభం. అభ్యంగ స్నానం అయిపోయిన తర్వాత నూతన వస్త్రధారణ చేస్తారు. వస్త్రము అనేది ఆయుర్దాయానికి కారకమై ఉంటుంది అని శాస్త్రవాక్కు. వస్త్రమునకు కూడా దేవతలు ఉంటారని, ఆ దేవతలు ఎప్పుడూ కూడా మన యొక్క ఆయుర్దాయాన్ని సూచిస్తూ ఉంటారని నూతన వస్త్రాన్ని కట్టుకోవడం ఒక మంచి కార్యక్రమ ప్రారంభానికి సూచన అని పెద్దలు భావించారు. అందుకే ఆ అంచు కలిగినటువంటి పంచ కట్టుకోవడం, లేదు నూతన వస్త్రాల్ని ధరించడం కనీసం అనేది ఒక సదాచారం. అందుకని నూతన వస్త్రధారణ చేస్తారు. తర్వాత పెద్దలందరికీ నమస్కారం చేయడం, వాళ్ళ యొక్క ఆశీర్వచనాన్ని తీసుకోవడం. పెద్దల యొక్క ఆశీర్వచనమే మనకి అంగరక్ష. అందుకని ఆ ఆశీర్వచనాన్ని తీసుకొని ధ్వజారోహణం చేస్తారు. అది ప్రతి ఇంటి మీద, దేవాలయాల మీద, గోశాల ప్రాంగణాలు ఇటువంటి వాటన్నిటి మీద కూడా ధ్వజాన్ని ఎగరవేస్తారు. ధ్వజం విజయానికి సంకేతం. ఒకప్పుడు మహారాష్ట్రలో SanātanaDharma పరిరక్షణ కొరకు ఛత్రపతి శివాజీ సామ్రాజ్య స్థాపన చేస్తున్న సమయంలో సమర్థ రామదాసు గారు కాషాయ వస్త్రాన్ని ధ్వజంగా బహూకరించారు. ఆ ధ్వజాన్ని ఎగరవేయడం అనేది విజయ పరంపరలు మాకు కలగాలి అని భగవంతుణ్ణి ప్రార్థించడంతో సమానం.
అందుకని మాకు తలపెట్టిన కార్యక్రమాలన్నీ విజయవంతం కావాలి, మేము ఆ కార్యక్రమాల్ని సాధించామన్న తృప్తి మాకు కలగాలి అని ఇంటి మీద కాషాయ ధ్వజాన్ని ఎగరవేస్తారు. ఏ కారణం చేతనైనా ఇంటి మీద అట్లా ఎగరవేయడానికి తగిన అవకాశం లేకపోతే కనీసం పూజా మందిరంలోనైనా ఆ కాషాయ ధ్వజాన్ని ఎగరవేస్తారు. ధ్వజాన్ని ఎగరవేసిన తరువాత ఉగాది నాడు దేవతలకు చేసే ఆరాధనలో తప్పకుండా వాడబడేటటువంటి పదార్థం దమనం. దమనం అనేది నిజానికి పుష్పం కాదు, అది పత్రి. అది సుగంధభరితంగా ఉంటుంది. ఆ దమనం అన్న పత్రితోటి పూజ చేస్తారు. సంవత్సర ప్రారంభమునందు పార్వతీ పరమేశ్వరుల యొక్క అర్చన, సృష్టికర్త అయిన బ్రహ్మగారి యొక్క అర్చన విధింపబడి ఉన్నాయి. పార్వతీ పరమేశ్వరార్చన చేస్తే పూర్తి పూజగా బ్రహ్మగారికి పూజ చేయడం అన్నది లేదు కాబట్టి చెయ్యలేకపోయామన్న దోషం పరిహరింపబడుతుంది. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని కదూ. అందుకని ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులకో లక్ష్మీనారాయణులనండి, వచ్చిన దోషమేం లేదు. ఆ ఆరాధన దమనంతో చేస్తారు. అది సుగంధభరితమైనటువంటి పత్రి కనుక ఆ కాలంలో అటువంటి పత్రితో చేసినటువంటి పూజ మంచి ప్రారంభానికి సూచనగా చెప్పబడుతుంది. మనం పురుష ప్రయత్నం, మనం చేసే ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం, కానీ మన ప్రయత్నానికి ఈశ్వరుడి అనుగ్రహం కూడా తోడు కావాలి. ఈశ్వరానుగ్రహం తోడుగా రానప్పుడు మనం చేసే ప్రయత్నం ఎంత గొప్పదైనా ఫలించదు. మన ప్రయత్నము ఉండాలి, ఈశ్వర కృప ఉండాలి. ఈ రెండూ కలిసిన చోట సంకల్ప సిద్ధి, అదే విజయం. అటువంటి విజయం నాకు కలగాలి అని కోరుకోవడం కోసం ఆ ధ్వజాన్ని ఎగరవేస్తారు. తర్వాత నింబకుసుమ భక్షణము అన్నది విధింపబడింది. మనకి గొప్ప విషయంగా భావించేది ఏది అంటే, ప్రకృతిలో ఏ ఏ కాలమునందు ఏ ఏ రోగములు పొటమరించే అవకాశం ఉందో ఆ రోగములకు కావలసినటువంటి ఔషధములు ఆ కాలమునందు ప్రకృతి కటాక్షిస్తుంది. వేసవి కాలం వస్తోంది అనేటప్పటికీ వేడి పెరిగిపోతుంది. వేడి పెరిగిపోతుంది కాబట్టి తత్సంబంధమైన రుగ్మతలు శరీరంలో పెరిగిపోయే అవకాశం ఉంటుంది. అటువంటి రుగ్మతలు పెరగకుండా ఉండాలి అంటే నింబకుసుమ భక్షణం అంటే వేప పువ్వు. ఆ కాలమునందే వేప పువ్వు కూడా వస్తుంది. వేప చెట్టు చాలా గొప్ప చెట్టు. వేపకి సంబంధించినటువంటి అన్ని పదార్థములు కూడా ఓషధియే. ఆఖరికి వేప చెట్టు మించే వచ్చే గాలి కూడా గొప్ప ఓషధి. ఆ గాలిని పీల్చడం కోసమని చాలామంది ఇంటి ముందు వేప చెట్లు వేసుకుంటూ ఉంటారు. అది మనిషికి గొప్ప ఆరోగ్యాన్ని కల్పిస్తుంది, ఊపిరితిత్తుల్ని పటుత్వంతో ఉంచుతుంది. అందుకే మీరు చూడండి, అంటురోగాలు వచ్చినప్పుడు, చర్మ సంబంధమైన వ్యాధులు వచ్చినప్పుడు ఈ వేపాకు సంబంధమైనటువంటి ఉపయోగం వాటిని వాడుకోవడం చాలా ఎక్కువగా ఉంటుంది. అది క్రిమి సంహారిణి. అందుకనే ఋతువు మారి వేసవికాలం వస్తోంది అనేటప్పటికీ శరీర ఆరోగ్యానికి భంగకరమైన సమస్త సూక్ష్మాంగ జీవులను నిర్మూలించడం కోసం ఆ వేప పువ్వుని ప్రధానంగా వాడి ప్రసాదాన్ని తయారు చేస్తారు. యద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్ల ఘృతైర్యుతం భక్షితం పూర్వయామేస్య తద్వర్షం సౌఖ్యదాయకం అని మనకి శాస్త్రవచనం. యద్వర్షాదౌ నింబసుమం, ఒక కొత్త సంవత్సరం వస్తోంది అనేటప్పటికీ మనం తయారు చేసే ప్రసాదంలో ప్రధానమైనటువంటి పదార్థం ఏది అంటే ఆ వేప పువ్వు. యద్వర్షాదౌ నింబసుమం, దానితో పాటుగా బెల్లం. బెల్లానికి నిలవదోషం లేదు కాబట్టి ప్రసాదాలన్నీ బెల్లంతో తయారు చేస్తారు కాబట్టి పంచదార అని అన్నప్పటికీ బెల్లాన్ని కలుపుతారు. ఆమ్ల చింతపండు కలుపుతారు. చింతపండు ఆకలిని బాగా పెంచుతుంది అని, అది కూడా సూక్ష్మాంగ జీవులను నశింపచేస్తుంది అని. అందుకే ఈ తెలుగు మాట్లాడేటటువంటి వారు ఎక్కువ ఉన్న ప్రదేశాల్లోనూ దక్షిణ భారతదేశంలో పులిహోర అనబడే పదార్థం భగవంతుడికి నివేదన చేయడానికి, ప్రసాదంగా తీసుకోవడానికి అంత ప్రధానమైన పదార్థంగా నిర్ణయింపబడింది. అందులో చింతపండు పులుసు ఎక్కువ వాడతారు కాబట్టి ఆ ఆమ్ల ఘృతైర్యుతం ఆవు నీతిని కలుపుతారు. దీనితో పాటుగా ప్రత్యేకించి ఆంధ్రదేశంలో అరటిపండు ముక్కలు, చెరుకు ముక్కలు, తేనె ఇటువంటి పదార్థాలు కూడా కలపడం అలవాటుగా ఉంది. ఈ శర్కరామ్ల ఘృతైర్యుతం భక్షితం పూర్వయామేస్య, దీనిని భగవంతుడికి నివేదన చేస్తారు. ఏదైనా భగవంతుడికి నివేదన చేసి తిన్నదేదో అది ప్రసాదము అని మనం విశ్వసిస్తాం. అటువంటి ప్రసాదం ఈశ్వరానుగ్రహం కలిసి ఉంది కాబట్టి మనకి అన్ని విధాలా అభ్యున్నతిని కల్పిస్తుంది అని మన వారి విశ్వాసం. ఒక్కొక్క పదార్థాన్ని వాడడం ఒక్కొక్క కాలమునందు చేస్తారు. అవి అంతకుముందు ప్రకృతిలో లభ్యమైన ఒక కాలపరిమితిని దాటిన తరువాత దాన్ని వాడకంలోకి తీసుకొస్తారు. ఆ పదార్థానికి పురిటి కాలం పూర్తయింది అంటుంటారు మన పెద్దవాళ్ళు. ఈ చింతపండు వాడడం కానీ, అట్లాగే ఈ వేప పువ్వు అప్పుడు బాగా పుష్పించి ఉంటుంది, వాటిని కలిపి స్వీకరిస్తారు. కారణం ఏమిటంటే దేవీ భాగవతంలో వ్యాస భగవానుడు ఒక మాట చెప్పాడు. ద్వావృతూయమదంష్ట్రాఖ్యే నూనం సర్వజనీషు వై. రెండు ఋతువులున్నాయే అవి యమధర్మరాజు గారి యొక్క రెండు దంష్ట్రలు. ఒకటి వసంత ఋతువు, రెండవది శరదృతువు. శరదృతువు యమధర్మరాజు గారి యొక్క ఒక కోర, వసంత ఋతువు యమధర్మరాజు గారి యొక్క వేరొక కోర. ఈ సమయంలో ఒక్కొక్క కోర బయటికి వస్తుంది అని అంటే నూనం సర్వజనేషు వై, అన్ని అంటువ్యాధులు ప్రబలుతాయి, అన్ని ప్రమాదాలు జరుగుతాయి, అంతగా అనారోగ్యం పెరిగే అవకాశం ఉంటుంది, అంతమంది మరణించే అవకాశం ఉంటుంది. దీన్ని పోగొట్టుకోవడం కోసం ఏం చేస్తారు అంటే ప్రకృతిలోనే మనకి ఇటువంటి పదార్థాలు కూడా లభ్యమయ్యేటట్టుగా భగవంతుడు వ్యవస్థ చేశాడు. వీటిని కలుపుతారు. కలిపి భగవంతుడికి నివేదన చేసి ప్రసాదంగా స్వీకరిస్తారు. స్వీకరించిన కారణం చేత మనిషికి గొప్ప రోగనిరోధక శక్తి ఏర్పడుతుంది. మామిడికాయ ఉందనుకోండి, మామిడికాయ గొప్ప ఓషధీతత్వాన్ని కలిగి ఉంటుంది. అందుకే దాని ముక్కలు కోసి సూర్యరశ్మి తగిలేటట్టుగా ఉంచితే ఒరుగులు అంటూ ఉంటారు. ఒరుగులు అంటే ఒక ఏడాది పాటు నిలవ ఉండగలిగినటువంటి మామిడి ముక్క. దాన్ని ఎందుకు ఏడాది పాటు ఉంచుకుంటారు, ఊరుగాయ అంటూ ఉంటారు. అంటే అది గొప్ప ఓషధీతత్వంతో ఉంటుంది. ఈ ఉగాది వచ్చేటప్పటికీ మామిడికాయ వగరుతో చిన్న చిన్న కాయలు ప్రారంభమవుతాయి. అందుకే మామిడి ముక్క కూడా కలుపుకుని తిని వడదెబ్బ తగలకుండా శరీరానికి కావలసినటువంటి రోగనిరోధక శక్తిని తట్టుకోగలిగిన పటుత్వాన్ని ప్రకృతిలో లభించే పదార్థాల ద్వారా పెంచుకునే ప్రయత్నం చెయ్యడం SanātanaDharmanలో వ్యక్తుల యొక్క జీవిత విశేషంలోనే అంతర్లీనమైనటువంటి ఒక గొప్ప ప్రక్రియ. అందుకని ఈ పదార్థాలన్నీ కలిపి ఈశ్వరుడికి నివేదన చేసి ప్రసాదంగా తీసుకుంటారు. పైగా ఇవి కలిపినప్పుడు నిజానికి తినడానికి అంత రుచికరంగా ఏం ఉండదు. తినడానికి రుచికరంగా ఉండకపోయినా దాన్ని ప్రసాదంగా తీసుకుని తీరుతారు. దాని అర్థం ఏమిటంటే సంవత్సర ప్రారంభంలో మనిషికి ఉండవలసిన గొప్ప పూనిక ఏది అంటే నేను కష్టపడాలన్న తత్వం ఉండాలి. కష్టపడడం అంత మధురంగా ఉండదు. ఏ కష్టమూ పడద్దు, హాయిగా కూర్చో, రోజులు వెళ్ళిపోతాయి. తిని కూర్చోమంటే, భోగం అనుభవించమంటే సంతోషంగా ఉంటుంది. కాదు, కష్టపడమన్నాం అనుకోండి బాధగా ఉంటుంది. నిజానికి అత్యంత సువాసన కలిగిన పదార్థాలు రెండే అని చెప్తారు పెద్దలు. ఒకటి, కష్టపడితే ఒంటికి చెమట పడితే ఆ చెమట వాసన గొప్పది. ఎందుకనంటే ఆ చెమటలోంచే సంపదంతా వస్తోంది. చెమటని మించిన సువాసన లేదు. అంటే దాని అర్థం అంత గొప్పది చెమట పట్టడం. రెండవది, మనం ఏ దేశంలో పుట్టామో ఆ దేశం యొక్క మట్టి వాసన. అంటే దేశభక్తి అలా ఉండాలి, కష్టపడ్డం అలా ఉండాలి మనిషి.
కష్టపడడం ప్రారంభం చెయ్యకపోతే ఆ సంవత్సరంలో ఆయన ఏం సాధించానని చెప్పుకుంటాడు? ఏ ఫలితాన్ని సాధిస్తాడు? దేశం భోగభాగ్యాలతో పాడి పంటలతో ఉండాలి అంటే అందరూ కష్టపడకపోతే దేశం ఎట్లా వృద్ధిలోకి వస్తుంది? అందుకని కష్టపడడం మొదలుపెట్టు. కష్టపడడం కష్టంగానే ఉంటుంది, చేదుగానే ఉంటుంది. అందుకని ఆ ప్రసాదం తినిపిస్తారు. కష్టపడడానికి ముందు శరీరం ఉండాలి, అందుకని శరీరం నిలబడడానికి కావలసినది పెడతారు. ఇప్పుడు బాగా కష్టపడ్డ తర్వాత భోగి పండగ వేళటికి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశిస్తోందనేసరికి పంటలన్నీ ఇంటికి వస్తాయి. ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజున చక్కెర పొంగలి వండుకు తింటారు. అందుకే ఆ పండగకి పొంగల్ అని పిలుస్తారు. పొంగల్ అంటే మకర సంక్రమణం, సంక్రాంతి. సంక్రాంతి ఎప్పుడు వస్తుంది? భోగి పండగ మరునాడు వస్తుంది. భోగి పండగకి తిథి లేదు. దక్షిణాయనం పూర్తయిపోయి ఉత్తరాయణం మొదలయ్యేదే ఈ భోగి పండగ. అంటే దక్షిణాయనానికి చిట్ట చివరి తిథి. దక్షిణాయనం అంతా ఉపాసన కాలం. నువ్వు బాగా కష్టపడాలి, ప్రాణాయామం చెయ్యాలి, తెల్లవారుజామున లేవాలి, స్నానం చెయ్యాలి, మనసును నిలబెట్టాలి, భగవంతుని ఎందే దృష్టి పెట్టాలి, ధార్మికమైన జీవితాన్ని గడపాలి, కష్టపడాలి. ఇవన్నీ నేను చేస్తానని ప్రతిజ్ఞ చెయ్యడమే ఉగాది పచ్చడిని తినడం. ఎవరు కష్టపడ్డాడో వాడు భోగం అనుభవిస్తాడు, అది భోగి. అందుకని చేదు తిని ప్రారంభం చేసి చక్కెర పొంగలి మధుర పదార్థాన్ని తినడం దగ్గర పూర్తవుతోంది. అంటే మనిషి జీవితం ఎలా ఉండాలి అంటే బాగా కష్టపడగలగాలి. ఆ కష్టపడి తాను సంతృప్తి పొంది మధుర పదార్థం తినాలి. ఆ జీవితం సుసంపన్నం, ఆ జీవితం అందరికీ ఆదర్శప్రాయం. ఇది చెప్పడం కోసమని ఈ పదార్థాలను కలిపి మనం భగవంతుడికి నివేదన చేసి ప్రసాదంగా తీసుకుంటాం. నీ ప్రయత్నంలో అప్పుడప్పుడు విజయం లభించకపోవచ్చు, నువ్వు బెంగ పెట్టుకోకూడదు. ఈశ్వరుడు ఎందుకో నిన్ను ఆ మార్గంలో వెళ్ళవద్దన్నాడు. అటు విజయం లభిస్తే ఏమో నీకు ఏ ఇబ్బంది కలిగి ఉండేదో, అందుకని భగవంతుడు వెళ్ళవద్దన్నాడని పూనిక పోగొట్టుకోకుండా, ఉత్సాహం పోగొట్టుకోకుండా ప్రయత్నాన్ని మాత్రం చేస్తూ వెళ్ళగలగాలి. కర్మణ్యేవ అధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోస్త్వ కర్మణి అంటాడు గీతాచార్యుడు. మనం కర్మ చెయ్యాలి, కర్మ ఫలితాన్ని ఆశించకూడదు. ఆ ఉత్సాహం నీకు ఎప్పుడూ ఉండాలని చెప్పడమే ఈశ్వరుడికి నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించడం. ఇంత గొప్ప విషయాన్ని, కాలంలో మనం పడవలసినటువంటి కష్టాన్ని, మనకుండవలసిన పూనికని కలిపి చెప్పడానికి ఈ ఉగాది పచ్చడి తినడము అనే విషయం వచ్చింది. అందులోనే ఆరోగ్యం నిలబడడం ఉంది, అందులోనే ప్రతిజ్ఞ ఉంది, అందులోనే కష్టపడడం ఉంది. ఇన్నిటిని కలిపి తీసుకొచ్చారు. తదనంతరం అందరూ కూడా పంచాంగ శ్రవణం చేస్తారు. పంచాంగ శ్రవణం చేయడం ఎందుకు అంటే దాని పేరే పంచాంగము. పంచాంగము అంటే 5 అంగములతో కూడి ఉన్నదేదో దానిని పంచాంగము అని పిలుస్తారు.
తిథి, వారము, కరణము, యోగము, నక్షత్రము, ఈ ఐదిటిని చెప్తుంది కాబట్టి దానికి పంచాంగం అని పేరు. ఈ పంచాంగం ఎందుకు వినాలి అంటే శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన ఫలదం నృణాం. అది ఎంత గొప్పది అంటే పంచాంగాన్ని కానీ ఉగాది నాడు శ్రవణం చేసిన వాడు ఎంత గొప్ప ఫలితాన్ని పొందుతున్నాడు అంటే శ్రీకళ్యాణ గుణావహం, వాళ్ళకి మంచి గుణములు కలుగుతాయని, శత్రుబుద్ధి పోతుంది మనసులో, వాడు నాకు శత్రువు వీడు నాకు శత్రువు అన్న బుద్ధి పోయి అందరినీ స్నేహభావంతో చూడగలిగిన లక్షణం ఉంటుంది. కాబట్టి రిపుహరం దుస్వప్న దోషాపహం, దుస్వప్నముల వలన వచ్చేటటువంటి ఫలితములను పరిహరించడానికి పంచాంగ పరిశీలనం అన్నది ఒక గొప్ప సాధనంగా చెప్పబడింది. గంగా స్నాన విశేష పుణ్యఫలదం, గంగా స్నానం చేస్తే ఎంత గొప్ప ఫలితం వస్తుందో పంచాంగాన్ని ఆ రోజున విన్న కారణం చేత అంత గొప్ప ఫలితం వస్తోంది. గోదాన తుల్యం రుణాం, గోదానం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతోందో నరుడికి అటువంటి ఫలితం పంచాంగం వినడం చేత కలుగుతోంది. ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం, ఆయుర్వృద్ధి కలుగుతోంది, శుభములను ఇస్తోంది. అంతేకాదు సంతానము సంపద వృద్ధిలోకి రావడానికి కారణమవుతోంది. నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం అంటారు. అన్ని పనులు చెయ్యవలసి వస్తే ఏ ఏ పనులు ఎప్పుడెప్పుడు ఎట్లా చెయ్యాలో చెప్పడానికి, ఏ ఏ తిథులలో చెయ్యాలో చెప్పడానికి మనకి పంచాంగం వచ్చింది. అందుకని అటువంటిది మనిషికి కరదీపిక, వెలుతురు చూపిస్తుంది. మనకి వేదానికి ఉపాంగమైనటువంటి ఈ జ్యోతిష శాస్త్రం భారతదేశం గర్వించదగినటువంటి శాస్త్రాలలో ఒకటి. మనిషికి కన్ను ఉంటుంది, కన్ను దూరంగా ఉన్నదాన్ని చూస్తుంది. అట్లాగే వేదమునకు ఉపాంగమైనటువంటి జ్యోతిషం కాలంలో ఎప్పుడో జరగబోయేటటువంటి దాన్ని లెక్క కడుతుంది. చంద్రగ్రహణాన్ని సూర్యగ్రహణాన్ని అంత బాగా లెక్క కట్టగలుగుతున్నారు అంటే మన పంచాంగకర్తల యొక్క విజ్ఞానానికి మనం అందరం కూడా మురిసిపోవాలి. అంత గొప్పగా ఒక రోజుని విభాగం చేసి దుర్ముహూర్తం ఎప్పుడుందో లేకపోతే వర్జ్యం ఎప్పుడుందో అన్నిటినీ నిర్ణయం చేసి రెండు తిథులున్నాయా ఒక తిథి ఉందా అన్నిటినీ చెప్తారు. ఇందులో ఒక్కొక్కటి పరిశీలిస్తే ఒక్కొక్కటి కలుగుతుంది. తిథిని పరిశీలించారనుకోండి సంపద కలుగుతుంది. తిథి అన్నది ఎందుకు వచ్చింది అంటే మీరు ఏ రోజున అంటే ఏ తిథి నాడు ఏ పని చెయ్యాలో చెప్తుంది.
తిథి అంటే కాలమునందు ఆనుకూల్యత ప్రతికూలత అన్నవి ఉంటాయి, అది మనం కాదు అని అనలేం. ఋతువులు ఎందులో వస్తున్నాయి? కాలంలో వస్తున్నాయి. పంచాంగంలో శరదృతువు, హేమంత ఋతువు రాస్తారు. ఆ ఋతువులో మీరు చెయ్యకూడనిది చేశారనుకోండి, హేమంత ఋతువులో తెల్లవారుజామున అదే పనిగా తిరిగితే పడిశం పడుతుంది, దగ్గు వస్తుంది. ఏ తిథి నాడు ఏం చెయ్యాలో కూడా అట్లాగే తిథి యొక్క బలాన్ని బట్టి చెప్తారు. ఈ తిథి నాడు ఈ పని చెయ్యి, నీకు కలిసి వస్తుంది. ఈ తిథి నాడు ఈ పని చెయ్యకు. నమ్మకమే శాస్త్రం, నమ్మకమే దైవం. ఆ నమ్మకం ఉన్నవాడికి అది దైవం. కాబట్టి ఆ తిథి నాడు ఆ విశ్వాసంతో అది చేసి సంపదని పొందుతారు. ఇక తర్వాత వారం. వారం అన్నది ఎప్పుడూ కూడా హోరతో ప్రారంభమవుతుంది. ఏ హోరతో ప్రారంభమైందో దానిని బట్టి వారానికి ఆ పేరు వస్తుంది. ఉదాహరణకి శనిహోరతో ప్రారంభమైందనుకోండి, ఆ రోజు శనివారం. కుజహోరతో ప్రారంభమైందనుకోండి, మంగళవారం. ఆ హోరా చక్రం తిరుగుతున్నప్పుడు సూర్యోదయానికి ఖచ్చితంగా ఆ హోర వచ్చేస్తుంది. వచ్చేసిన కారణం చేత ఆ వారం ఆ హోర పేరు మీద పిలువబడుతుంటుంది. కుజహోర ఉంది కాబట్టి మంగళవారం, బుధహోర ఉంది కాబట్టి బుధవారం, శుక్రహోర ఉంది కాబట్టి శుక్రవారం, గురుహోర ఉంది కాబట్టి గురువారం, సూర్యహోర ఉంటే ఆదివారం. ఇలా ఏ హోరతో సూర్యోదయం అయిందో ఆ రోజు ప్రారంభమైంది కాబట్టి ఆ హోర చేత ఆ వారం నిర్ణయింపబడుతుంది. అది ఎంత గొప్ప గణితం అంటే ప్రతి వారం సూర్యోదయం ఆ హోరలోనే మొదలవుతుంది, ఇంకా అందులో తేడా ఉండదు. ఆ హోర ఏం చేస్తుంది అంటే ఆపద అనేటటువంటి సముద్రాన్ని దాటించడానికి అది పడవ లాంటిది. అందుకని వారాన్ని బాగా పరిశీలించడం మీకు అలవాటు అయిందనుకోండి, ఆ వారం ఆ హోర ఏ హోర ప్రారంభమైంది, ఆ హోరకి ఉండే లక్షణాలు ఎటువంటివి, ఆ హోర తర్వాత ఏ హోర వస్తోంది, ఏ హోరలో ఏ పని చెయ్యొచ్చు, దీని మీద కొంత పరిజ్ఞానాన్ని పెంచుకున్నాడు అనుకోండి, ఆపద దాటుతాడు. దాని వలన ఆయుర్దాయము నిలబడుతుంది. అట్లాగే నక్షత్ర పరిశీలన, మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి. ఈ 27 నక్షత్రాల్ని పరిశీలిస్తే ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క స్వభావం ఉంటుంది. అందుకే నిజానికి జననమైన మరణమైన నక్షత్రాన్ని ప్రధానంగా చేసుకుంటారు. మీరు చూడండి, పూజ చేస్తే 108 నామాలతో పూజ చేస్తారు. ఏం 109 ఉండకూడదా, 96 ఉండకూడదా, 76 ఉండకూడదా? భగవంతుడికి 108 నామాలే ఎందుకు ఉండాలి అంటే 27 నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు, 27 × 4 108. ఈ 108 పాదములలోనే సమస్త జగత్తు ఏర్పడుతోంది. అది కొబ్బరి చెట్టు అవనివ్వండి, కుక్క పిల్ల అవనివ్వండి, పనస చెట్టు అవనివ్వండి, పంది పిల్ల అవనివ్వండి, ఆ నక్షత్రంలో పుడుతుంది. నక్షత్రాన్ని ప్రధానం చేసి జాతకర్మ చేస్తారు.
అలాగే మరణించినప్పుడు కూడా నక్షత్రాన్ని ప్రధానంగా చూస్తారు. ఆ నక్షత్రాలకి స్వభావం ఉంటుంది, ఆ స్వభావాన్ని చూస్తారు. మీరు రామాయణాన్ని పరిశీలిస్తే అందులో ఎన్ని చోట్ల ఆ నక్షత్రం, నక్షత్రం యొక్క అధిదైవతం, వీటన్నింటి గురించిన ప్రస్తావన కనపడుతుంది. అటువంటి నక్షత్ర పరిశీలనం చేత పాపము నశిస్తుంది అని. అట్లాగే యోగములుంటాయి. యోగములు 11 యోగములు. ఈ 11 యోగములను పరిశీలించి ఆ కాలమునందు చెయ్యవలసినవి చేసి చెయ్యకూడనివి విడిచిపెడితే రోగము నశిస్తుంది అని. కరణములు నక్షత్రములలాగే 27 ఉంటాయి. ఈ 27 కరణములను పరిశీలించడం వచ్చిందనుకోండి, దాని చేత విజయం కలుగుతుంది కార్యాల్లో. అందుకే మనిషికి చేతితో దీపం పట్టుకుంటే చీకటిలో వెళ్ళడం ఎంత తేలికవుతుందో, పంచాంగాన్ని పట్టుకోవడం, ప్రతిరోజు పంచాంగాన్ని పరిశీలించి కార్యక్రమాల్ని నిర్ణయించుకోవడం అంత ఉపయుక్తం. అందుకని పంచాంగం అనేటటువంటిది, దాని రచన అన్నది అంత తేలిక విషయం కాదు. అది గొప్ప గణిత శాస్త్ర విజ్ఞానంతో కూడుకున్నది. భారతీయులు గర్వించదగిన శాస్త్రాలలో ఒకటి జ్యోతిష శాస్త్రం. ఆ జ్యోతిష శాస్త్రం తెలిసున్న వాళ్ళు ఎంతెంత గొప్ప విషయాలు సాధించారో జ్యోతిష శాస్త్ర సంబంధమైన విషయాలను పరిశీలిస్తే తెలుస్తుంది. కాబట్టి పంచాంగమాకర్ణ్యతాం, పంచాంగం వింటారు. ఒకవేళ రాశి ఫలాలంత అనుకూలంగా లేవనుకోండి, ఏం బెంగ పెట్టుకోక్కర్లేదు. అందరికన్నా గొప్పవాడు కర్మఫలప్రదాత పరమేశ్వరుడు. ఇక్కడ ప్రారంభం కావాలి నీ జీవితం ఉగాది నాడు. ఒకరికి మంచినీళ్ళు ఇవ్వడం దగ్గర మొదలుపెట్టు అని ప్రాణములు దేని వలన నిలబడతాయో అటువంటి నీటి దానం దగ్గర ప్రారంభం అవుతుంది. అందుకని రహదారులలో 4 కూడళ్లలోనూ అక్కడ పెద్ద పెద్ద నీటి బాణలు పెట్టి మజ్జిగ అవి బాటసారులకు ఇస్తారు. ఇక వసంత నవరాత్రులు అంటే ఈ పాడ్యమి నుంచి నవమి వరకు అమ్మవారిని ఆరాధన చేస్తారు. ఆ అమ్మవారిని ఆరాధన చేసిన కారణం చేత ప్రమాదములు తప్పిపోయి అందరూ ప్రశాంతంగా ఉంటారు. అందరం చక్కగా సంతోషంగా ఉండాలి. ఈ సంవత్సరం అందరూ గొప్ప గొప్ప విజయాలు సాధించి శాంతి భద్రతలతో, పాడి పంటలతో రాష్ట్రము, దేశము, ప్రపంచము అందరూ హాయిగా ఉండాలని, అట్లా ఉండడానికి కావలసిన విభూతులను భగవంతుడు తన నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత వర్షించాలని నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ప్రేక్షకులకు, శ్రోతలకు నా హృదయపూర్వకమైన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ స్వస్తి.